Welcome to Kanchi Vaidehi Silks. ఈరోజు మనం వీడియో ఎందుకు చేస్తున్నామంటే ఆల్మోస్ట్ ఫెస్టివల్కి మనకి రెడీగా స్టాక్ అయితే రెడీ అయిపోయింది అనమాట. మనం ఇచ్చే రేట్స్ అయితే ఎవరు ఇవ్వరు అనమాట. ఆల్మోస్ట్ ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్ కంటిన్యూషన్గా జరుగుతుంది. ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్స్తో కూడా మనకి ప్రతి ఒక్క కస్టమర్కి ఒక గుడ్ will కింద గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. చాలా తక్కువ ప్రైస్కి ఇవి ఎన్ని మాల్స్ రెడీ అయినా కూడా ఎవ్వరు ఇవ్వరు ఇంత తక్కువ రేటుకి. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. చాలా తక్కువ కాస్ట్కి ఈ సారీ స్టార్ట్ అవుతుంది. స్టాక్ అయితే ఫుల్ రెడీ.
అన్ని స్టాక్ అయితే చాలా వచ్చేసాయండి. ఎవరైనా కూడా కొనాలనుకుంటే మాత్రం ఎవరు మిస్ అవ్వద్దు. చాలా తక్కువ ప్రైస్కి ఇస్తారు. అంటే కొత్త మాల్స్ ఎన్ని రెడీ అయినా కూడా మనం ఇచ్చే రేట్స్ అయితే ఎవరు ఇవ్వరు. అది మాత్రం గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరైనా ఉంటే ఒకసారి చూసుకొని బయట తీసుకోవచ్చు అనమాట. చాలా తక్కువ ప్రైజు. మన రెగ్యులర్ కస్టమర్స్ ఎవరు మిస్ అవ్వద్దు. మిగతా వాళ్ళకు కూడా షేర్ చేయండి. ప్రతి టూ థౌజండ్ నుంచి ప్రతి ఒక్కరికి ఒక మంచి గిఫ్ట్ అయితే ఉంటుందన్నమాట. మన రెగ్యులర్ కస్టమర్ అయితేమి, బయట కస్టమర్ అయితేమి అందరికి కూడా మంచి ఇది. కానీ బాగా చాలా బాగా మోడల్స్ కూడా చాలా బాగా వచ్చినాయి. స్టాక్ అంతే ఫుల్ రెడీగా ఉందండి. చాలా స్టాక్ వస్తుంది. Thank you.